ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము ముప్పదియవ సర్గము. ఆ గదను అంటే ఖరుని యొక్క గదను చిన్న భిన్నమునర్చిన పిదప ధర్మాత్ముడైన శ్రీరాముడు చిరునవ్వు చిందించుచు సంభ్రమాశ్చర్యములకు లోనయ్యున్న ఖరునితో ఇట్లు అనెను. ఓ రాక్షసాధమా, నీ బలమును అంతయను ప్రదర్శించితివి గదా, ఇదియేనా నీ బలము? నీవు మిక్కిలి శక్తిహీనుడవయ్యును వ్యర్థముగా ప్రగల్భములను పలుకుచున్నావు. ఈ గద శత్రువులను పరిమార్చుటలో తిరుగులేనిది అని నీవు ఇంతవరకును బీరములాడుచుంటివి గదా. కాని అది నా బాణముల దెబ్బకు ముక్కలు ముక్కలై నేలపాలైనది సుమా. రణభూమికి బలి అయిన రాక్షసుల యొక్క బంధుమిత్రుల కన్నీటిని తుడిచెదను అని నీవు పలికియుంటివి. ఆ పలుకులన్నీయును కల్లలైనవి కదా. నీవు నీచుడవు, హీన స్వభావుడవు, దుష్ప్రవర్తనుడవు, రాక్షసుడవు. కనుక నేను నీ ప్రాణములను గరుత్మంతుడు అమృతమును వలె హరించివేసెదను. నేడు నా బాణములతో నీ ఉదరమును ఛేదించెదను, నీ కంఠమును ఖండించెదను. నీ శరీరము నుండి స్రవించుచు నురుగులతో బుడగలతో ఒప్పిడి వెచ్చని రక్తమును భూమి పానము చేయగలదు. ఈ దెబ్బతో నీ శరీర అవయములు అన్నియును దుమ్ము కొట్టుకుని పోవును. నీ రెండు భుజములను శరీరము నుండి వేరై దూరముగా పడిపోవును. అతి కష్టముపై లభించిన తరుణిని వలె నీవు భూమిని కౌగలించుకుని దీర్ఘ నిద్రలో మునుగుదువు. ఓ రాక్షసాధమా, నీవు మరణించుటతో నీ వలన బాధలు పడుచు రక్షణ కరువై ఉన్న ఋష్యాదులకు ఈ దండకారణ్యములు సుఖావహములై నివాస భూములగును. ఓ రాక్షసుడా, నా బాణముల ధాటికి దండకారణ్యమునందలి రాక్షసులందరూ నిహతులైన పిమ్మట మునులు ఎల్లరును ఈ ప్రదేశమునందు నిర్భయముగా సంచరింతురు. ఇంతవరకును ఇతరులకు భయమును గొలుపుచు రాక్షస స్త్రీలు తమకు ఆత్మీయులైన రాక్షస యోధులందరూ మృతి చెందుటతో కన్నీరు మున్నీరుగా విలపించుచు దిక్కులేని వారై నా భయమునకు ఇచట ఉండజాలక ఎటువారటు పారిపోవుదురు. దుష్టుడవైన నిన్ను పతిగా పొందిన నీ భార్యలందరూ నీ వలె దుష్ప్రవర్తన కలవారైరి. నీ మరణము కారణముగా వారు కామ పురుషార్థములకు దూరమై శోకమున మునిగి విలవిలలాడుచున్నారు. ఓ ఖరా, నీవు క్రూరుడవు, నీచుడవు, క్షుద్రమైన బుద్ధి గలవాడవు, నిత్యము బ్రాహ్మణులను బాధించువాడవు. కనుక నీ వలన ఎప్పుడు ఏ ప్రమాదము వచ్చిపడునోయను భయ సందేహములతో మునీశ్వరులు వణికిపోవచ్చునే అగ్నికి హవిస్సులు అర్పించుచున్నారు. రణరంగమున తనకు తత్తరపాటును గూర్చుచు రాముడు ఇట్లు పలుకుచుండగా ఖరుడు మిక్కిలి రోషావేశములకు లోనై ఆయనను భయపెట్టుచు ఈ విధముగా పురుషోక్తులాడెను. ఓయి, నిజముగా నీవు అహంకారివి, భయపడవలసిన సమయమునందును నిర్భయుడివై మంచి చెడ్డలను మర్చి మాట్లాడుచున్నావు. నీకు మృత్యువు ఆసన్నమైనట్లు ఎరుంగకున్నావు. కాలపాశబద్ధులైన వారు వివేకమును కోల్పోయి కార్యాకార్య విచక్షణమునకు దూరమగుదురు. రామునితో ఇట్లు పలికిన పిమ్మట ఆ నిశాచరుడు క్రుద్ధుడై బొమ ముడిచి వైచి రామ్ రణమున రామునిని దెబ్బతీయుటకు సాధనమునకై అంతటను కలియజూచెను. అప్పుడు అతనికి సమీపమునే ఒక మద్ది చెట్టు కనిపించెను. అంతట మహాబలశాలి అయిన ఖరుడు పెదవులు బిగబెట్టి తన రెండు చేతు చేతులతో ఆ చెట్టు బోదెను గట్టిగా పట్టుకుని బిగ్గరగా అరుచుచూ దానిని పెకిలించెను. పిదప దానిని రామునిపై విసిరివేయుచూ, ఓయి రామా, ఇక నీవు చచ్చినట్లే అని పలికెను. అప్పుడు మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు తన మీదకి వచ్చుచున్న ఆ వృక్షమును బాణములతో ముక్కలు గావించి సమరమున ఆ రాక్షసుని హతమార్చుటకై మిక్కిలి రోషావేశపరుడాయెను. క్రుద్ధుడైన శ్రీరాముని మేను చెమర్చెను, కన్నులెర్రబారెను. పెక్కు బాణములను ప్రయోగించి ఆ రఘువీరుడు ఖరుని చీల్చి చెండాడెను. రాముని బాణములకు ఖరుని శరీరమున ఏర్పడిన గాయముల నుండి నురగలతో కూడిన రక్తము ప్రస్రవణగిరి నుండి ప్రవహించడి జలధార వలె ఎడతెరిపి లేకుండా స్రవించసాగెను. యుద్ధ భూమి యందు శ్రీరాముని బాణముల తాకిడికి ఆ ఖరుడు వ్యాకుల పాటునకు లోనయ్యెను. అంతటతడు రెచ్చిపోయిన వాడై రక్తధారలతోడనే రాముని మీదకు ఒక్క ఉదుట విజృంభించెను. నెత్తిరోడుచున్న శరీరముతో అతి క్రుద్ధుడై విజృంభించి తనను సమీపించిన ఖరుని సంహరించుటకు అనువుగా అస్త్ర సన్నద్ధుడైయున్న రఘువీరుడు వెంటనే రెండడుగులు వెనుకకు జరిగెను.
పిమ్మట శ్రీరాముడు రణరంగమున ఖరుని వధించుటికై అగ్నితుల్యమై మరి ఒక బ్రహ్మాస్త్రమా అయినట్లు ఒప్పు ఒప్పుచున్న ఒక బాణమును గ్రహించెను. భావగ్రాహి అయిన ఇంద్రుడు శక్తివంతమైన అస్త్రమును శ్రీరామునకు ప్రసాదించెను. రఘువీరుడు ఆ అస్త్రమును సంధించి ఖరునిపై ప్రయోగించెను. ఆ అస్త్రము అగస్త్యుని ద్వారా లభించినది. శ్రీరాముడు ఆ బాణమును ఆకర్ణాంతము లాగి వదిలెను. అప్పుడది పిడుగువలే భయంకర ధ్వని గావించుచు ఖరుని వక్షస్థలమును చీల్చెను. అంటే ఇంద్రుడు అగస్త్యుని ద్వారా శక్తివంతమైన ఒక అస్త్రాన్ని ఇచ్చాడంట. ఆ అస్త్రాన్ని ఇప్పుడు ఖరునిపై ఆయన శ్రీరాముడు ప్రయోగించెను. అది ఆ ఖరుని యొక్క వక్షస్థలమును చీల్చెను. శ్వేతారణ్యమున పరమశివుని కంటి మంటకు అంధకాసురుడు భస్మమైనట్లు శ్రీరాముని శరరాగ్నికి ఖరాసురుడు దగ్ధమై నేల కొరిగెను. ఇంద్రుని వజ్రాయుధము యొక్క దెబ్బకు వృతాసురుడు బాలాసురుడు హతులైనట్లుగను, ఫేనము చే నముచి మృతుడైన విధముగను శ్రీరాముని బాణముచే ఖరుడు నితుడై నిహతుడై నేలపాలాయెను. శ్రీరాముడు ఖరుని తుదముట్టించినందులకు మిగులు సంతసించి రాజర్షులు బ్రహ్మర్షులను అచటికి చేరి శ్రీరాముని ఆరాధించిరి. పిమ్మట వారు ఆయనతో ఇట్లు నుడివిరి: ఓ రామ, మహా తేజస్వియు పాకాస పాకాసనుడును అయిన దేవేంద్రుడు ఈ ఖర సంహారమునికై పవిత్రమైన శరభంగాశ్రమమునకు ఇచ్చేసెను. పాపాత్ములను క్రూరులను అయిన ఈ రాక్షసులను హతమార్చుటికై మహర్షులు ఉపాయముగా నిన్ను ఇచ్చటికి తీసుకుని వచ్చిరి. ఓ రఘువర, ఈ ఘనకార్యమును వనర్చి మాకు మేలు చేసితివి. ఇప్పుడిక మునీశ్వరులందరూ ఈ దండకారణ్యముల యందు తమ తమ ధర్మములను నిర్వర్తించుకొనగలరు. ఇంతకు ముందే శరభంగాశ్రమానికి ఇంద్రుడు వచ్చి ఇలా రాముణ్ణి ఈ ప్రదేశానికి తీసుకువస్తే ఈ ఖరుడు అంతమవుతాడు అని చెప్పి ముందే వాళ్ళు ప్లాన్ ప్రకారమే ఈ శ్రీరాముణ్ణి అక్కడికి వచ్చేటట్టుగా చేశారని మునులందరూ కూడా అక్కడ శ్రీరాముడితో చెప్పడం జరిగింది. ఇంతలో దేవతలను చారణులను అచటికి చేరిరి. వారు ఆశ్చర్యానందములతో దుందుబులను మ్రోగించుచు అన్ని వైపుల నుండి శ్రీరామునిపై పుష్పవృష్టిని కురిపించిరి. శ్రీరాముడు వాడి అయిన తన బాణ పరంపరచే ఖరదూషణాది ప్రముఖ రాక్షసులతో పాటు క్రూర కర్ములైన పదునాలుగు వేల మంది రాక్షస యోధులను మూడు గడియలలో ఒకటిన్నర ముహూర్త కాలములో మహాసంగ్రామమున మట్టి కరిపించెను. బలి నిరుపమాన పరాక్రమశాలి అయిన శ్రీరాముడు ఎంతటి ఘనకార్యము వనర్చినాడు. రఘువీరుడు ప్రకటించిన ప్రకారము శత్రు సంహార శత్రు సంహారమును కావించెను. ఆయన పరాక్రమము, సామర్థ్యము విష్ణువు యొక్క శౌర్యమును రణ కౌశములను తలపింపజేయుచున్నవి అని పలికి దేవతలు, మునులు మొదలగు వారందరూ తమ తమ స్థానములకు వెళ్ళిరి. ఇంతలో వీరుడైన లక్ష్మణుడు సీతాదేవిని వెంట నడుకుని పర్వత గుహ నుండి వెలుపలికి వచ్చి తిన్నగా ఆశ్రమమున ప్రవేశించెను. పిమ్మట పిమ్మట రఘువీరుడు రాక్షస సంహారము గావించి విజయుడై మహర్షుల ప్రశంసలను అందుకొని ఆశ్రమమున అడిగిడెను. అంత లక్ష్మణుడు ఆ ప్రభువును పూజించెను. మహావీరుడైన శ్రీరాముడు అపారమైన రాక్షస సైన్యమును మూడు గడియలలోనే రూపుమాపెను. మహర్షులందరికీ భయమును తొలగించి ఊరట గూర్చెను. తన భర్త యొక్క అపూర్వ విజయమునకు, తన పతి యొక్క అద్భుతమైన శౌర్య పరాక్రమ వైభవములకు జానకి పరమానంద భరితురాయలును. అంతటా ఆ దేవి చెక్కు చెదరని నిబ్బరముతో నున్న తన ప్రాణేశ్వరుని పట్టరాని సంతోషముతో కౌగిలించుకొనెను. రాక్షస యోధుల సమా సమూహములను తుత్తు నీయులను గాంచిన గావించిన శ్రీరాముని మహర్షులెల్లరూ నిర్భయానందములతో పూజించిరి. అప్పుడు చంద్రుని బోలు ముఖకాంతులు గల సీతాదేవి తన భర్తను మరల మరల తన హృదయమునకు హత్తుకొని సంతోష పరవశముందెను. ఈ విధంగా సీతామాత కూడా ఎంతో సంతోషిస్తూ ఆ శ్రీరాముణ్ణి హృదయానికి హత్తుకుందంట. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆది కావ్యే అరణ్యకాండే త్రింశ సర్గ ముప్పదివ సర్గము సమాప్తము. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.